గంజాయి వంటి మాదక ద్రవ్యాల బారిన పడకుండా విద్యార్థులు తమ జీవితంలో లక్ష్యాలను ఎంచుకుని వాటిని చేర్చుకోవాలని జేసీఐ ఇండియా జోన్ ట్రైనర్, జీవనశైలి స్పెషలిస్ట్, శ్రీలత హాస్పిటల్స్ అధినేత డాక్టర్ అనసూరి ప్రియాంక సూచించారు. సంహిత డిగ్రీ కాలేజీలో డిగ్రీ ఫైనల్ ఇయర్ పిల్లలకు J C I Rajahmundry pearls president J C Geetha Ramarao ఆధ్వర్యంలో doctor Anasuri Priyanka M D general medicine drug addiction మీద అవగాహన శిక్షణ ఇచ్చారు. నూట యాభై మంది విద్యార్థులు హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్ అనసూరి ప్రియాంక మాట్లాడుతూ రోజు కాఫీ తీసుకునే అలవాటు ఉన్నవాళ్లు సమయానికి కాఫీ తాగకపోతే ఏదో కోల్పోయినట్లుగా ఉంటారని గుర్తు చేశారు. కాఫీ వలన ప్రమాదం లేనప్పటికీ అడిక్షన్ అవ్వడం ఉంటుందని, అయితే పొగ తాగడం, ఆల్కహాల్ సేవించడం వంటి వాటి వలన రోగాలు చుట్టుముడుతున్నాయన్నారు. ఇక గంజాయి వంటి మాదక ద్రవ్యాలు తీసుకుంటే అడిక్షన్ అయిపోయి జీవితం దెబ్బతింటుందన్నారు. అందుకే మాదక ద్రవ్యాల జోలికి అస్సలు వెళ్లవద్దని ఆమె హెచ్చరించారు. స్మోకింగ్, ఆల్కహాల్ వంటి వాటికి దూరంగా ఉండాలన్నారు. కేవలం చదువుపైన దృష్టి సారించి మంచి స్థానాన్ని చేరుకోవాలని డాక్టర్ ప్రియాంక సూచించారు.
Thank you. Good morning. So మీరందరూ ఏ బ్యాచ్ స్టూడెంట్స్? ఫైనల్ ఇయర్ డిగ్రీయా, ఇంటర్మీడియటా ఏంటి? అందరూ డిగ్రీయే. All are final year students. So మీరు అందరూ బాగా అల్లరి పిల్లలని అర్థమవుతుంది వచ్చినప్పటి నుంచి. అవునా? అవునా కదా? చాలా మంచిగా ఒప్పుకున్నారు. సో ఈ రోజు డ్రగ్ ఎడిక్షన్ అనేది చాలా ప్రామినెంట్ గా ఉంది, రైట్? ఇది మీకు అవసరమా లేదా? అవసరం ఉందా లేదా? లేదు అనేవాళ్ళు ఎంతమంది చెయ్యొత్తండి? లేదు అనేవాళ్ళు ఎంతమంది చెయ్యొత్తండి? పర్లేదు. సి, నేను ఇక్కడికి ఏదో వచ్చి చెప్పుకుని వెళ్ళిపోయి మీరేదో వినేసామని అన్నట్టు కాదు. కార్డ్లెస్ లేదా అండి? కార్డ్లెస్ లేదా? నేను అంటే ఇక్కడే ఇరుక్కుపోతాను. వైర్ కొంచెం పొడుగుంటే యా గుడ్. అబ్బాయి చెయ్యెత్తాడే. ఇప్పుడు అవసరం ఉందా? సో అవసరం ఉంది అని అందరూ ఒప్పుకుంటున్నారు కదా, ఎందుకు అవసరం ఉందో చెప్పండి. ఇప్పుడు ఎందుకు అవసరం ఉంది? Why you should know? ఈ రోజు ఈ సెషన్ ఇక్కడ ఎందుకు జరగాలి మీకు? ఇక్కడ మీ ఫ్రెండ్స్ ఎవరన్నా స్మోక్ చేసే వాళ్ళు ఉన్నారా? లేరా? ఉన్నారు, అవునా? మిమ్మల్ని ఎప్పుడైనా స్మోక్ చేయమని అడిగారా? లేదు. అమ్మాయిలు అయితే లేదు. ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు ఉన్నారు. సి, మీ ఫ్రెండ్స్ అనే కాదు, మీ ఇళ్లలో కూడా ఎవరో ఒకళ్ళు ఉండుండొచ్చు, అవునా? వాళ్ళని ఎప్పుడన్నా చూసారా? ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు కానీ సిగరెట్ తీసుకునే వాళ్ళు కానీ ఎప్పుడన్నా చూసారా? డ్రగ్ ఎడిక్షన్ అంటే ఏంటి అసలు?
డ్రగ్ అంటే ఏంటి? మాదక ద్రవ్యం. డ్రగ్ అంటే మాదక ద్రవ్యమేనా? డ్రగ్స్ లో రకాలేంటి? మీరు టాబ్లెట్స్ వేసుకుంటారే, అవి అవేంటి? డ్రగ్స్, అవునా? అంటే మనకి మామూలుగా టాబ్లెట్స్ వాటిని కూడా డ్రగ్స్ అని అంటాం. ఇంకొక రకమైన డ్రగ్స్ ఏంటి? నార్కోటిక్స్. Are మీకు ఫుడ్ కాకుండా ఎనీ సబ్స్టెన్స్ మీ బాడీని ఆల్టర్ చేస్తుంది అన్నప్పుడు వాటిని డ్రగ్స్ అంటాం. అది ఎప్పుడైతే మీ బాడీ హార్మోన్స్ని కానీ మీ మైండ్ని డిస్టర్బ్ చేసి మీ లైఫ్ స్టైల్ మారుస్తుందో అది మీరు ఎడిక్షన్లోకి వెళ్ళారని అర్థం. కాఫీ ఎంతమంది తీసుకుంటారు? How many of you take coffee? పర్లేదు, ఇదేమీ తప్పు కాదు. కాఫీ ఎంతమంది తీసుకుంటారు? నిర్భయంగా చెయ్యొచ్చు. చాలా మంది తీసుకుంటున్నారు కదా. డైలీ ఒక టైంకి కాఫీ పడకపోతే ఎలా అనిపిస్తుంది? హెడేక్ వచ్చేస్తుంది, ఇంకా చిరాకు వచ్చేస్తుంది, అబ్బా కాఫీ తాగాలి అన్న ఫీలింగ్ ఉంటది, రైట్? సో అలాగే మనకి డ్రగ్స్ అనేవి కూడా వన్స్ you start taking, అది రోజు రోజుకి దాని ఎఫెక్ట్ అనేది తగ్గిపోతుంది. ఈ రోజు ఒక కప్పు కాఫీ తీసుకున్నారనుకో, కాఫీ వల్ల వచ్చే ఎఫెక్ట్ అదే డోస్కి ఒక పది రోజుల తర్వాత రాకపోవచ్చు. స్టార్టింగ్ లో లైట్ గా మొదలుపెట్టి స్ట్రాంగ్ కాఫీకి వెళ్తాం. అడుగుతామా లేదా, స్ట్రాంగ్ కాఫీ కావాలి నాకు, హెడేక్ వచ్చేస్తుంది అని. ఎందుకు? డోస్ సరిపోవట్లేదు. సిమిలర్ గా అలాగే, కాకపోతే కాఫీ వల్ల మీకు మాక్సిమం మహా అయితే గ్యాస్ట్రైటిస్ వస్తుంది, నిద్రపోతుంది, అవునా? రైట్? దానివల్ల ఏమైనా నష్టం ఉందా? ఎక్కువ నష్టం ఉందా? ప్రాణహాని ఉందా? But there are some drugs like nicotine, smoking చేస్తారు, రైట్? ఆల్కహాల్. నెక్స్ట్ ఈ మధ్య కాలంలో చాలా అతి ఎక్కువగా జరుగుతుంది ఏంటి? సో గంజాయి, రైట్? మీకు తెలుసు, ఆ గంజాయి చాలా మంది ఎడిక్ట్ అవుతున్నారు. ఇప్పుడు మీరు డిగ్రీలో ఉన్నారు, మీ ఎంతమందికి సిబ్లింగ్స్ ఉన్నారు ఇక్కడ? ఎంతమందికి బ్రదర్స్ సిస్టర్స్ చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఉన్నారు? టార్గెట్ పీపుల్ ఎవరో తెలుసా ఈ గంజాయికి? మీ ఏజ్ గ్రూప్ ఇంటర్ పీపులే. సో మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని మీరు గనక గమనించుకోకపోతే వాళ్ళ లైఫ్ స్పాయిల్ అయిపోతాయి కదా. మీరు ఇవన్నీ చేయకపోవచ్చు, కానీ మీరు ఎందుకు తెలుసుకోవాలో అర్థమైందా? టు సేవ్ సంబడి. అది ఐడెంటిఫై చేయగలిగితే యాక్షన్ తీసుకోవడానికి ఉంటుంది, right? So addiction isn't about using drugs, it's about what drugs does to your life. అది తీసుకోపోతే నేను బతకలేను, నా లైఫ్ కష్టంగా ఉంది అన్న రోజున you are addicted. ఎంతమంది ఫోన్స్ రీల్స్ మీద ఉన్నారు?
గంట గంటకి ఫోన్ చూసుకునే వాళ్ళు ఎంతమంది? లేదా ఊరికే ఖాళీగా కూర్చుని ఊరికే ఫోన్ ఓపెన్ చేసి రీల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎంతమంది మీలో? లేదని అబద్ధాలు ఆడదు, నిజాయితీగా ఒప్పుకోండి. సో ఉన్నారు. సో అది కూడా ఒక ఎడిక్షనే, ఫోన్ కూడా ఒక ఎడిక్షనే. ఫోన్లోంచి చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి తెలుసా. అమ్మాయిలు అమ్మాయిలు ముఖ్యంగా ఏది ఎక్కడ స్టార్ట్ అవుతుందో తెలీదు. Something that starts as a friendship ends in trouble. చాలా మందికి ఈ మధ్య చాలా మంది ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసుకుని వాళ్ళు ఎంత బాగా క్రియేట్ చేస్తారంటే, కామన్ ఫ్రెండ్స్ ఎవరో ఉన్నారని you will start accepting their friend request. అవునా? అబ్బాయిలకేమో అమ్మాయిల నుంచి వస్తుంది, అమ్మాయిలకేమో అబ్బాయిల నుంచి వస్తుంది. తెలియకుండా మీ ప్రొఫైల్లోకి ఎంటర్ అయ్యి మీ ఫ్రెండ్స్కి కూడా మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్ రిక్వెస్ట్లు పెట్టి మీ గురించి అన్నీ చెప్పేస్తారు. కంప్లీట్గా తెలియకపోవచ్చు, కానీ మీ చుట్టూ పరిసరాల్లో మీకు కామన్గా ఉండేవి మాట్లాడడం వల్ల which you will not even cross check చేసుకోరు మీరు. అప్పు అడగచ్చు, ఏమన్నా కొంతమంది డబ్బులు ఇచ్చేసి మోసపోయిన వాళ్ళు ఉన్నారు. See we see lot of things like this. అబ్బాయిలు కూడా they are victims for these type of scams. So ఇవన్నీ ఎక్కడి నుంచి మొదలవుతున్నాయి? ఫోన్, అన్నెసెసరీ ఫోన్ యూసేజ్ వల్ల. ఫోన్ ఎందుకు యాక్చువల్గా కనిపెట్టింది అంటే కమ్యూనికేషన్ కోసం కనిపెట్టారు. కానీ టెక్నాలజీ అడ్వాన్స్ అయ్యే కొద్దీ we have lot of information to gather. You know ఒకప్పుడు న్యూస్ రావాలి అంటే నెక్స్ట్ డే మార్నింగ్ పేపర్ వస్తే కానీ you will not know what happened. కానీ ఇప్పుడు వెంటనే సెకండ్స్లో you get వరల్డ్లో ఎక్కడన్నా న్యూస్ వచ్చేస్తుంది. But what are we using it for? కరెక్ట్గా యూజ్ చేస్తున్నామా లేదా టెక్నాలజీ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. The same way మనకున్న చుట్టుపక్కల ఎంతవరకు కరెక్ట్గా ఉంది, ఎన్విరాన్మెంట్ సేఫా కాదా. ఇది చెప్పడం చాలా ఈజీ. ఇండిపెండెన్స్ వచ్చింది, అమ్మాయి.